ఒకరు షర్టు మడత పెట్టాల్సిన టైం వచ్చేసిందంటే మరొకరు కుర్చీని మడత పెట్టేస్తాం అంటున్నారు. ఈ రెండు డైలాగ్స్ వింటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏపీ పాలిటిక్స్లో రెండు ప్రధాన పార్టీల అధినేతలు పేల్చిన మాటల తూటాలు అని. ఎలక్షన్ టైం దగ్గర పడే కొద్దీ మాటల హీట్ పెరుగుతోంది. ఇప్పటి వరకు మాటలతో కౌంటర్లు వేసే అధినాయకులు ఇప్పుడు డైలాగ్ వార్లోకి దిగారు. ఓ పక్క వైసీపీ అభ్యర్థులను ఖరారు చేస్తూ దూకుడుగా ముందుకు వెళ్తుంటే టీడీపీ, జనసేన ఇంకా పొత్తుల గుద్దులాటలో సీట్ల కేటాయింపుల సిగపట్లలలో చాలా బిజీగా ఉంది. మరోపక్క ఈ పొత్తుల ముచ్చట్లోకి బీజేపీ కూడా రాబోతుందని హింటిచ్చేశారు జనసేన అధినేత పవన్. రామమందిర నిర్మాణం జోష్తో ఉన్న బీజేపీ ఈసారైనా ఏపీలో బోణీ కొట్టాలని చూస్తోంది. పొత్తులలో తనదే పైచేయిగా ఉండాలని చూస్తోంది. మరోపక్క yssharmila అన్నను గద్దె దింపుతా అంటూ శపథం చేసి మరీ ఈ జగనన్న ఎవరో నాకు తెలీదు అంటూ కొత్త రాజకీయానికి తెరలేపారు. ఏ పార్టీకా పార్టీ మేము గెలుస్తామంటే కాదు మేము గెలుస్తాం అన్న ధీమాతో గుండెలపై చేతులేసుకొని మరీ చెబుతున్నారు. మరి ప్రజల చేతులు ఏ పార్టీ వైపు చూపనున్నాయి? పార్టీల వ్యూహాలు ఎలా మారనున్నాయి? అసలు రెండు వేల ఇరవై నాలుగులో సీఎం కుర్చీని అధిష్ఠించబోయేది ఎవరు? సర్వేలు ఏం చెబుతున్నాయి? ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. నెలల దూరంలోకి సార్వత్రిక ఎన్నికలు వచ్చేశాయి. ఇక ఏపీలో పార్టీల బలాబలాలు మీద సర్వే ఫలితాలు వెలువడుతున్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఎవరి బలం ఏమిటనే అంచనాలు వెలువడుతున్నాయి. జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు ఉన్న సంస్థల నుంచి సైతం సర్వేలు వెలువడుతుండటంతో రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. సర్వేల ఫలితాలు ఎలా ఉన్నా ప్రధానంగా పార్టీ క్యాడర్లో మనోస్థైర్యాన్ని నింపటం, ఆత్మవిశ్వాసంతో ఎన్నికలకు సిద్ధమయ్యేలా చూడటం, వలసల్ని నిరోధించటం, గెలుపుపై భరోసా ఇచ్చే లక్ష్యాలతో కొత్త వ్యూహాలకు పదును పెడుతున్నాయి పార్టీలు. ఎన్నికలు ముంచుకు వస్తున్న తరుణంలో పోటాపోటీగా బహిరంగ సభలు పెట్టి హోరెత్తిస్తున్నారు. వైసీపీ సిద్ధం పేరిట భారీ బహిరంగ సభలు నిర్వహిస్తోంది. రాప్తాడులో జరిగిన సిద్ధం భారీ బహిరంగ సభ రికార్డులను సైతం తిరగరాసింది. అక్కడ జగన్ ఇచ్చిన స్పీచ్ సైతం క్యాడర్ని ఉరకలు పెట్టించినట్టు అయింది. అసలు ఆ సభకు వచ్చిన జనాలను చూసిన రాజకీయ విశ్లేషకులు సైతం నోరెళ్లబెట్టేశారు. ఇసుకేస్తే రాలనంత జనం. ఇక టీడీపీ విషయానికి వస్తే రా కదలిరా పేరిట chandrababu పర్యటనలు సాగిస్తుంటే మరోపక్క లోకేష్ నేతలందరినీ కలిసి ఒకే తాటిపైకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక జనసేన అధినేత పవన్ ఇప్పటికే పలుమార్లు పలు బహిరంగ సభలలో పొత్తుతోనే వస్తామని ప్రకటించారు.
ఒంటరిగా వైసీపీని ఎదుర్కోవటం కష్టం అంటూ టీడీపీతో పొత్తు పెట్టుకుని ఎలక్షన్ సమరంలోకి దూకారు. అధికార పార్టీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వం అంటూ టీడీపీ, జనసేన జతకట్టాయి. ఇంతవరకు బాగానే ఉంది. అసలు సమస్య సీట్ల సర్దుబాటు దగ్గర వచ్చింది. పొత్తులో ఉండటం వల్ల ఒక్కో నియోజకవర్గంలో అయితే టీడీపీ క్యాండిడేట్ లేదా వైసీపీ క్యాండిడేట్ పోటీ చేయాల్సి ఉంటుంది. అయితే రెండు పార్టీలలో ఉన్న ఆయా నియోజకవర్గాల నేతలు తమ పార్టీకే సీటు వస్తుందని ఆశలు పెంచుకున్నారు. తీరా ఇప్పుడు సీట్ల సర్దుబాటు విషయానికి వచ్చేసరికి ఈ విషయం ఒక కొలిక్కి రావటం లేదు. వైసీపీ ఓ పక్క ఎక్కడికక్కడ తన అభ్యర్థులను ప్రకటిస్తూ దూకుడుగా ముందుకు వెళ్తుంటే, టీడీపీ, జనసేన మాత్రం ఇంకా సీట్లను సర్దుబాటు చేసుకోవటంలోనే కుస్తీలు పడుతున్నారు. అయితే chandrababu మనసులో మరొక విషయం ఉంది. వైసీపీ లాంటి బలమైన పార్టీని జగన్ వంటి పవర్ఫుల్ లీడర్ను ఢీకొట్టాలంటే ఖచ్చితంగా జాతీయ పార్టీ అండదండలు అవసరం. కాంగ్రెస్కు ప్రస్తుతం రాష్ట్రంలో అస్సలు స్కోప్ లేదు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా సీట్లు తగ్గుతాయే తప్ప ఓట్లు మాత్రం పడవని తెలుసు. దీంతో ఇప్పటికే పవన్ బీజేపీతో దోస్తీలోనే ఉన్నారు. పవన్ మధ్యవర్తిత్వంతో బీజేపీతో మళ్లీ పొత్తుకు ప్రయత్నించారు chandrababu. దాదాపు ఇది సక్సెస్ అయిన సూచనలే కనిపిస్తున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కోసం ఎన్నో తిట్లు తిన్నాను అని తాజాగా పవన్ ప్రకటించడం, ఎన్డీఏలో చేరాలని టీడీపీకి ఆహ్వానం అందిందని అచ్చెన్న ప్రెస్ మీట్ పెట్టడం, chandrababu ఢిల్లీకి ప్రయాణం అవ్వటం చూస్తుంటే బీజేపీతో పొత్తు ఖాయం అనే సంకేతాలు వినిపిస్తున్నాయి. ఏపీలో సొంతంగా ఎదగాలనుకుంటున్న బీజేపీ మొన్నటి వరకు పొత్తుపై అంతగా ఆసక్తి చూపలేదు. అయితే పొత్తులో కీలకంగా వ్యవహరిస్తూ మెజారిటీ సీట్లు అడిగే యోచనలో బీజేపీ ఉంది. మరి దీనికి టీడీపీ, జనసేన అంగీకరించడంతోనే పొత్తు సాఫీగా ఉందని అంటున్నారు. అయితే chandrababu ఢిల్లీ మీటింగ్స్ పై మౌనంగానే ఉంటున్నారు. ఇటు chandrababu వైపు నుంచి కానీ అటు ఢిల్లీ బీజేపీ నుంచి కానీ ఎటువంటి ప్రకటన ఇంతవరకు వెలువడలేదు. దీంతో టీడీపీ క్యాడర్తో పాటు జన సైనికులు కూడా కొంత అయోమయంలో ఉన్నారు. అసలు పొత్తు ఉందా లేదా అన్న క్లారిటీ ఇంతవరకు రాలేదు. లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టిన బీజేపీ హైకమాండ్ ఇంకా ఏపీ వరకు రాలేదంటున్నారు కొందరు. ఇప్పటికే జనసేనతో పొత్తులో ఉండటంతో సీట్లపై ఒక క్లారిటీ రాక అంతా అయోమయంగా ఉన్న సమయంలో బీజేపీ ఎటూ తేల్చుకోకపోవటంతో తెలుగు తమ్ముళ్లు జన సైనికులలో మరింత అసహనం పెరిగిపోతుంది. బీజేపీ ఎన్ని సీట్లు డిమాండ్ చేస్తుంది? chandrababu అందుకు అంగీకరిస్తారా లేదా సర్దుకుపోతారా అన్నది ఎటూ తేలకుండా ఉంది. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే ఎన్నికలు సమీపిస్తున్న వేళ అభ్యర్థుల ఎంపికై కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. రాష్ట్ర విభజన అనంతరం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్.
ఇప్పటికే షర్మిలను ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా ప్రకటించింది. కాంగ్రెస్ అధ్యక్షురాలి బాధ్యతలు తీసుకున్న షర్మిల దూకుడుగా ముందుకెళ్తున్నారు. జిల్లాల పర్యటన ద్వారా ప్రజల్లోకి వెళ్లారు షర్మిల. అంతేకాకుండా సొంత అన్నపైనే తిరుగుబావుటా ఎగురవేశారు. నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడా చూపించు, ప్రజలను మోసం చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నావంటూ yssharmila జగన్పై ప్రత్యక్షంగా యుద్ధం చేస్తోంది. అయితే ఇద్దరూ కూడా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి వారసులు. ఇద్దరు మాట ఒకటే, తండ్రి ఆశయాల బాటలోనే మా పయనం, లక్ష్యం ఒకటే అయినప్పుడు కలిసి నడవాల్సిన ఇరువురు చెరో రేవుకు చేరుకుని పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. అన్న పతనాన్ని కోరుకుంటున్న ఆంధ్ర ఆడపడుచు అని, తోడబుట్టిన అన్న పతనాన్ని కోరుకుంటూ పుట్టింటి గౌరవాన్ని మట్టిలో కలుపుతున్న షర్మిల రాష్ట్రాన్ని తన ఇల్లుగా భావించగలదా అనేది ప్రజల్లో రేకెత్తుతున్న ప్రశ్న. అసలు షర్మిల వ్యూహమేంటి? రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా అంటే నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు. ఎందుకంటే సంస్థాగతంగా పేరున్న నాయకులు లేరు. పవర్ఫుల్ లీడర్స్ ఆ పార్టీలో నిల్. పైగా రాష్ట్రాన్ని అన్యాయంగా విడగొట్టిందన్న చెడ్డ పేరు ఉంది. ఈ విషయాన్ని ఆంధ్ర ప్రజలు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ విషయం పదేళ్లైనా మర్చిపోలేదు. కాబట్టే గత రెండు ఎన్నికలలో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి కాంగ్రెస్కు. జగన్ పెట్టిన సంక్షేమ పథకాలు, సీఎం తీసుకువస్తున్న విప్లవాత్మకమైన మార్పులు ఒక్క రాష్ట్ర స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో సైతం పేరు వచ్చింది. అంతేకాకుండా జగన్ తీసుకువచ్చిన వాలంటీర్ వ్యవస్థపై దేశవ్యాప్తంగా ప్రశంసలు వచ్చాయి. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు మాత్రం వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అని అన్నారు. అయితే వీరి కామెంట్స్కు ప్రజలు కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. తాను ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మళ్లీ తనను సీఎంగా చేస్తాయని జగన్ ధీమా వ్యక్తం చేస్తుంటే, కూటమి ఓట్లతో గెలిచి మేమే అధికారం చేపడతామని టీడీపీ, జనసేన చెబుతున్నాయి. బీజేపీ అయితే కేంద్రంలో ప్రవేశపెట్టిన పథకాలను రూరల్ ఏరియాస్లో ప్రచారం చేస్తూ డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటూ చెప్పడంతో పాటు అయోధ్య రామ మందిర సింపతిని వాడుకునే ప్రయత్నం చేస్తోంది. ఇక కాంగ్రెస్ అయితే తామే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకువస్తామని చెబుతున్నారు. అయితే కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే అది సాధ్యపడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే దక్షిణాదిలో కర్ణాటక, తెలంగాణలో తప్పితే అసలు ఎక్కడా కాంగ్రెస్ ప్రభావం కనిపించటం లేదు. ఇక దక్షిణాదిలో సైతం పూర్తిగా పట్టును కోల్పోయింది. అటువంటప్పుడు హోదా విషయం కాంగ్రెస్ ఎలా నెరవేర్చుతుంది అన్నది ఇక్కడ ప్రశ్న. దాదాపు అన్ని సర్వేలు కూడా జగనే మళ్లీ సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెబుతున్నాయి. దీంతో సోషల్ మీడియాలో సైతం ప్రతిపక్షాలు ప్రచార జోరును పెంచాయి. ప్రస్తుతం ఏది జరిగినా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఉండటంతో ఆ రకంగానైనా వైసీపీని బీట్ చేసే పనిలో పడింది. అయితే వైసీపీ అన్ని పార్టీల కంటే ముందే సోషల్ మీడియాలో తన ప్రచారాన్ని స్టార్ట్ చేసింది కూడా. ఇక తుది నిర్ణయం ప్రజల చేతుల్లోనే ఉంది. మరి చివరికి ఏం జరుగుతుందో చూడాలి.